మధు ఎలా ఉంది? బాలేని రోడ్లు దగ్గర బండి తోలుకున్నది. ఎవరే పట్టుకురా బాబు బామర్ది, ఇక్కడ పెద్ద ఒకలాడుతున్నది కనపడుతుందా? ఇదిగోండి ఘాటి, ఎలాంటి ఘాటి చూపించు బామర్ది ఘాటి కూడా. చూడండి బేగ్ ఎలా తగిలించుకున్నాను, బేగేమో మెడకు తగిలించుకున్నాను, మా బామర్దేమో ఇంత పెద్ద మూట పట్టుకున్నాడు. మేము ఇంకా వెనకతల బ్రదర్ వాళ్ళు వాళ్ళు ఒక నలుగురు, మా అన్నయ్య వాళ్ళు అలాగ ఐదుగురు వాళ్ళు వస్తున్నారు. మా ఇద్దరితో మొత్తం మేము ఇలాగ ఏడుగురం మరి వెళ్తున్నాము. అలా అక్క వాళ్ళు అయితే వచ్చేస్తున్నారు అక్కడ నుండి. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలండి. ప్రస్తుతానికైతే మత్తుల మామిడి అంటావు, ఇది మత్తుల మామిడేనా? మత్తుల మామిడి అమ్మ నాన్న వాళ్ళు వస్తున్నారు. వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అయితే అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఉంటారు ఉండరు తెలియదు. బ్రదర్ వాళ్ళు అయితే వెనకాల వస్తున్నారు, వాళ్ళకైతే చెప్పొచ్చు. మీకు దుప్పట్లు ఇవ్వడానికి వచ్చాము మేము. ఆస్ట్రేలియా నుండి ఆస్ట్రేలియా నుండి దేవుని సేవకులు బ్రదర్ వాళ్ళు మిమ్మల్ని ప్రేమించి మీ ప్రాంతానికి రావడం అయితే జరిగింది. యేసుక్రీస్తుని సువార్త ప్రకటించుకుంటూ ఈ క్రిస్మస్ సీజన్లో మరి మీ వరకు రావడం అయితే జరిగింది. ఏం పేరు నీ పేరు? ఏం దోరు? గుంటా బుద్రి. నీ దోరు? శోభన్న. ఓకే ఓకే, మంచిది. శోభన్న గారు మీరు యేసుక్రీస్తుని యేసుక్రీస్తు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. మీరు కూడా చక్కగా దేవుని సన్నిధికి వచ్చే ప్రయత్నం అయితే చేయండి. సరే సరే. బ్రదర్ వాళ్ళు అయితే వెనకాల ఉన్నారు. వాళ్ళు వీడియోస్లో ఈసారి ఆస్ట్రేలియా వాళ్ళు, ఆస్ట్రేలియా బ్రదర్స్ మన వీడియోలో రాకపోవచ్చు ఈసారికి, ఎందుకంటే వాళ్ళు వీడియోలో మాకు వీడియోలో పెట్టొద్దు బ్రదర్ అని చెప్పేసి వాళ్ళు అన్నారు. సో కాబట్టి వాళ్ళకి వ్యతిరేకంగా మనం ఏ పని చేయొద్దు, ఎందుకంటే మా కొరకు ప్రార్థించాలి కనుక మేము వీడియోస్ తీసుకొని మీ వరకు పెడుతున్నాం. మేము వాళ్ళు తీ వాళ్ళు ఇచ్చినటువంటి ఈ బట్టలు ఏవైతే ఉన్నాయో అవి మేము ఇస్తున్నాము, అది మీరు చూస్తున్నారు. ఇంకా మీలాంటి వారు ఎవరైనా ప్రేరేపించబడ్డవారు రావాలి, ఇవ్వాలి. సో కాబట్టి మీరు మా కొరకు ప్రార్థించండి. ఈ మాటలు దేవుడు దీవించిన గాక. Praise Lord.